ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం వింటున్నాం. నిన్న మనం కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయంలో విష్ణుమూర్తి దూర్వాసుని అంబరీషుని వద్దకు పొమ్మని చెప్పుట ఆ కథ విన్నాము. ఈరోజు మనం అంబరీషుడు సుదర్శనునితో యుద్ధము చేయుటకు సిద్ధపడటం ఈ కథను ఈరోజు విందాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న మనవండి. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న లైక్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి సహాయపడుతుంది. ఇంకా మనం వీడియోలోకి వెళ్దాము. అంబరీషుడు, ఓ సుదర్శన, ఆగు ఆగు, మీకు నమస్కారము. ఈతడు బ్రాహ్మణుడు, అంతేకాక మహాముని కనుక ఇతనిని చంపదగదు. నీకు వధ చేయుట ఎందే పట్టుదల ఉన్నచో నన్ను వధించుము, ఈ బ్రాహ్మణుని వదులుము. అట్లు సమ్మతము కాని ఎడల నాతో యుద్ధమాచరింపుము. నీవు నా ఇష్టదైవమగు విష్ణుమూర్తి యొక్క ఆయుధముగా ఉంటివి కనుక నాకు నీవు పూజ్యుడువైతివి. అయినను నేను నీతో యుద్ధము చేయుదును, కాని నిన్ను బ్రతిమలాడుకొనును. నీవు సమస్త భూతములను కూడా జయించగలవాడవని నేను ఎరుగుదును. అయినా సరే నా భుజబలమును చూడు. విష్ణుమూర్తి మొదలగు దేవతలందరూ కూడా నీ బలమును నా బలమును చూచెదరు. నిన్ను అప్పుడు నేను క్రింద పడవేయుదును. అట్టి అవస్థకు గురికాకుండా ఈ మునిని నీవు వదిలిపెట్టు అనెను. అంబరీషుని మాటలు విని సుదర్శనుడు సంతోషించి అతనిని పరీక్షించవలయను అనే తలంపుతో లేని కోపమును తెచ్చిపెట్టుకుని, రాజా, నా శక్తి సామర్థ్యములు మరిచితివా? పూర్వము నేను మధుకైటభులను వధించితిని. దేవతలను అనేక విధముల హింసిస్తున్న రాక్షసులను అనేక మందిని చంపితిని. కోపంతో ఉన్న దూర్వాసముని ముఖము చూచుటకు ఎవడైనా సాహసించగలడా? అట్టి దూర్వాసుడు శంకర బ్రహ్మల యొక్క తేజస్సు గలవాడైనను నా వలన ఇట్టి అవస్థ పొందెను. శంకర బ్రహ్మల యొక్క తేజస్సులు నాకు సరికానివై ఉన్నవి. శంకర బ్రహ్మల తేజస్సు కలవాడైన దూర్వాసుడే ఇట్టి అవస్థకు గురైనప్పుడు క్షత్రియ తేజోవంతుడువైన నీవు నాతో యుద్ధమాచరించుట ఎట్లు సమర్థుడువగదువు? రాజా, క్షేమము కోరినవాడు బలవంతునితోటి సంధి చేసుకొనవలెను. ఇది న్యాయపు పద్ధతి. కాని నీవు మూర్ఖత్వం అవలంబించి నాతో యుద్ధమునకు ఏల సిద్ధపడుతున్నావు? నీవు హరిభక్తుడవు కనుక నిన్ను ఇంతవరకు కూడా నేను సహిస్తూ వచ్చాను. ప్రాణములను వృధాగా పోగొట్టుకోకు, దూరంగా పొమ్ము అని చెప్పెను. అది విని అంబరీషుడు కండ్లు ఎర్రచేసి సుదర్శనుడితో, చక్రమా, నీవు నా దేవుడువగు విష్ణువుకు ఆయుధం అగుట వలన నిన్ను నా బాణములతో వెయ్యి తునకులుగా చెయ్యలేదు. నీవు క్షత్రియ ధర్మమును అనుసరించి మాట్లాడుతున్నావు. నీ గర్వమును నిర్మూలించగల బాణములు నా చేతిలో ఉన్నాయి. నేను గోబ్రాహ్మణ దేవతల ఎందును, స్త్రీల ఎందును, జాతుల ఎందును బాణప్రయోగము చెయ్యను. నీవు క్రూరుడవు అయినను దేవుడవు కనుక నేను ఉపేక్షిస్తున్నాను.
నీవు దేవత్వమును విడిచి క్షత్రియత్వమును వహించి నా ఎదుట నిలబడి నా వేడి బాణములను సహించుము అని పలికి ఆ ఇరవై నాలుగు నిశితమైన బాణములను సుదర్శనునిపై విడిచెను. తనపై బాణములు విడిచిన అంబరీషును చూసి చక్రము నవ్వుతూ ఇలా అంది, రాజా, నిన్ను రక్షించుటకై విష్ణుమూర్తి నన్నిక్కడికి పంపెను. నిన్ను శరణు కోరిన మునిని వదిలితిని, ఇక సుఖముగా ఉండుము అని పలికి అంబరీషుని కౌగలించుకుని నేలపై ఒరిగి నమస్కరించెను. అప్పుడు అంబరీషుడు చక్రమును చూసి, సుదర్శన, సంసార మధ్యమున సంచరించు పురుగు వంటి నేనెక్కడా? విష్ణుమూర్తి హంసమున హస్తమునందు తేజరిల్లే నీవెక్కడా? ఈ విషయము తెలిసియుండియు నీతో యుద్ధమునకు సిద్ధపడిన నన్ను క్షమించుము అని ప్రార్థించాడు. స్ఫురత్సహస్రారశిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే అని అంబరీషుడు సుదర్శన చక్రాన్ని స్తుతించి సుదర్శనుని మహిమను అనేక విధముల కొనియాడి సాష్టాంగపడి నమస్కరించెను. అంతటా సుదర్శనుడు అంబరీషుని పైకి లేవనెత్తి, రాజా, కలియుగమందు ఈ కథను ఎవ్వరైనా సరే ఒక్కసారి విన్నను చదివినను నన్ను స్తుతించువారు అనేకమైన భోగములు పొంది తుదకు మోక్షమును పొందుదురు అని పలికి సుదర్శనుడు అంతర్ధానమయ్యెను. ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణమయ్యిందండి. రేపు కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో అంబరీషుని దూర్వాసమునిని రక్షించి పూజించుట, ఆ కథను రేపు విందామండి. అందరికీ ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. జై శ్రీరామ్.